జోహార్ ఉ సాంబశివరావు గారికి, జోహార్ ఊసా గారికి, అమరహే ఊసా, అమరహే ఉద్యమాల ఉపాధ్యాయుడు ఉ సాంబశివరావు. ప్రియమైన మిత్రులారా, తను బతికినంత కాలం మానవ సమాజం కోసం, సమాజ చైతన్యం కోసం విప్లవోద్యమంలో బహుజన పోరాటాలకు తన పూర్తి కాలం నాయకుడిగా, కార్యకర్తగా, ఉద్యమకారుడిగా పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఓ రచయితగా, ఒక ఉద్యమకారుడిగా ఈ ప్రాంత ప్రజలతో పాటు యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల్లో జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడు సాంబశివరావు. అది బహుజన ఉద్యమాలు కావచ్చు, ప్రత్యేక తెలంగాణ కావచ్చు, విప్లవోద్యమాలు కావచ్చు, ఏ పోరాటమైనా అందరితో కలిసి పనిచేసి మమేకమైనటువంటి మహానుభావుడు ఉద్యమాల ఉపాధ్యాయుడు సాంబశివరావు. వారి యొక్క వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి సామాజిక తెలంగాణ మహాసభ ఆధ్వర్యంలో ఈ తిరుమలగిరి చౌరస్తాలో ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, మరి ఎర్రజెండా నాయకుడు, కార్మిక సంఘం నాయకుడు, గొల్ల కుర్మ సంఘాలకు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి నాయకుడు అన్న కడెం లింగన్న గారి సారథ్యంలో పెద్దలు గౌరవనీయులు యాదగిరన్న, మరి కొత్తగట్టు యాదగిరన్న, యాకన్న వీళ్ళందరి నాయకత్వంలో డాక్టర్ మన రామచంద్ర గౌడ్ గారు, మిగతా నాయకులందరి ఆధ్వర్యంలో, హనుమాను మిగతా వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకొని ఆ మహానుభావుని ఆశయాలకు, ఆ మహానుభావుని ఆలోచనతో మరింత ముందుకు పోయే విధంగా ఈ కార్యాచరణను ప్లాన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా ఈ చౌరస్తాలో స్పందిస్తూ ముందుకు వస్తూ నడిపిస్తున్నటువంటి ఇలాంటి నాయకత్వానికి చేతులెత్తి దండం పెడుతూ మరింత ముందుకు ఈ కార్యక్రమాలు తీసుకుపోదాం. మరి ఆగస్టు వచ్చే నెలలోనే ఆరో తారీఖు హైదరాబాద్లో పెద్ద ఎత్తున గద్దరన్న మొదటి వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ దాని తర్వాత వెలిశాలలో ఆగస్టు ఇరవై నాడు గద్దరన్న విగ్రహం ఓపెనింగ్ ఇవన్నీ కార్యక్రమాలు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నాం. దానికి మీరందరూ కూడా ఆహ్వానితులే, మీ అందరి సహకారాలు ఉండాలి. సామాజికంగా ప్రజల కోసం నడిచే ఏ ఉద్యమకారుడైనా మనం గుండెలో పెట్టుకొని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. వారి ఆశయాలు, ఆలోచనకు ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నాయకులకు, మిత్రులకు పేరు పేరున నేను చేతులు జోడించి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ మరొకసారి ఉ సాంబశివరావు గారికి జోహార్ ఊసాకు, జోహార్ ఊసాకు, జోహార్ ఉ సాంబశివరావు, జోహార్ ఉ సాంబశివరావు.